ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణీం విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర్ ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ శుక్ల చతుర్దశి రాత్రి ఏడు గంటల వరకు, తదుపరి పౌర్ణమి తిథి. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం సాయంకాలం ఆరు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి ఆశ్లేష నక్షత్రం. ఈరోజు యోగం ఆయుష్మాన్ యోగం ఉదయం తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి సౌభాగ్య యోగం. ఈరోజు కరణం గరజకరణం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, పునః రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జ్యము లేదు. ఈరోజు అమృత గడియలు సాయంకాలం నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కర్కాటక రాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, మకర రాశిలో రవిబుధులు, కుంభరాశిలో శని, మీనరాశిలో శుక్ర రాహువులు. ఈ విధంగా రాశిచక్రంలో ఉన్నటువంటి విశేషమైన గ్రహస్థితితో నేటి పంచాంగ వివరాలు తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సంసృష్టం ధనవేదం సమాకృతమత్తభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః బియం దదాహ నా హృదయశత్రువః పరాజితాసో అవనేల్తాం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగతః ఆజాఢ్యం వాక్పటుత్వం చ హనుమస్మరణ్వాన్ భవేత్. సర్వదేవతా నమస్కుర్వాణాయ ఆంజనేయస్వామి దేవతాయే నమో నమః. సకల కార్యసిద్ధికి మనకి జీవన గమనంలో మనకి తోడుగా రక్షణగా ఉండే దేవుడు ఆంజనేయ స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల సర్వదేవతల్ని పూజించినటువంటి అద్భుతమైన గ్రహమాలిక అనుగ్రహం ఈరోజు లభిస్తుంది. మాఘమాసంలో శుక్లపక్షంలో చతుర్దశి మహాపర్వదినంలో ఇటువంటి మంగళవారంతో కూడినటువంటి మహత్తరమైన రోజుని ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరమైనటువంటి మన్యుసూక్త పారాయణ విధి విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా సింధూరార్చన పూజతో చేసుకోవాలి. మనకి ఆంజనేయ స్వామి పూజ వల్ల వచ్చేటువంటి లాభాలు ఏమిటి? మొట్టమొదట శృంఖల బంధన విమోచనం. శృంఖల బంధన విమోచనం అంటే ఏమిటి? చెప్పుకోలేనటువంటి మానసిక కష్టాల నుండి స్వామివారు మాత్రమే కలియుగంలో నవబ్రహ్మంలో ఆయన కలియుగ బ్రహ్మగా ఆ యొక్క కష్టాన్ని తీర్చి సుఖాన్ని ఇస్తారు. అలాగే కారాగ్రహ విముక్త్రే నమః అని ఉంటుంది. అంటే కారాగృహం విముక్త్రే నమః అంటే నాలుగు గోడల మధ్య బందీ అయినటువంటి ఒక వ్యక్తిని స్వేచ్ఛాయుత స్వాతంత్ర జీవితంలో తీసుకెళ్లేటువంటి శక్తిగా ఆ యొక్క స్వామివారు ఉంటారు. ఇంకా చాలా చాలా విశేషం, ఒక ఒకటి కాదు రెండు కాదు, సాక్షాత్తు రామచంద్రుడే ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహంతో ఆంజనేయ స్వామిని సప్త చిరంజీవుల్లో ఒక చిరంజీవిగా ఆశీర్వచనం చేశారు. అందువల్ల ఈ యొక్క ఆంజనేయ స్వామి పూజ చేయడం అంటే మన యొక్క గ్రహశుద్ధిని మనమే చేసుకున్నంత ఫలితం. అలాగే ఇక్కడ శత్రుబాధ నివారణ, నరఘోష నివారణ కేవలం ఆంజనేయ స్వామి వల్లే కలియుగంలో జరుగుతుంది. అందువల్ల హనుమాన్ చాలీసా అనేది చాలా చాలా వ్యక్తిగతంగా మనిషి యొక్క వృద్ధిని కోరేటువంటి ఆ యొక్క నలభై ఒక్క నామాలతో అంటే నలభై ఒక్క పలుకులతో ఉన్నటువంటి వాక్య విధానంతో రచించబడింది తులసీదాసు మహాకవి. అందువల్ల ఈ యొక్క జయ హనుమాన జ్ఞానగుణసాగర జయ కపీశతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనిపుత్ర పవనసుతనామ అనేటువంటి ఈ యొక్క నలభై ఒక్క మంత్రాల విధానాన్ని తులసీదాసు వారు ఆ యొక్క మంత్రోచ్చారణతో చదవడం వల్లే సాక్షాత్తు ఆంజనేయ స్వామి ప్రత్యక్ష సాక్షాత్కారం జరిగింది. అదే చాలా విశేషమైనటువంటి మంత్రం. అటువంటి హనుమాన్ చాలీసాని కూడా ప్రతి నిత్యము ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. మంగళవారం వస్తే ఒక చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని ప్రాతకాలంలో ఒక చోట కూర్చుని ఎవరైతే హనుమాన్ చాలీసాని ఒక పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, నూట ఎనిమిది సార్లు, యాభై నాలుగు సార్లు, ఎంత అనుకుంటే అంత, ఒక మూడు సార్లు తక్కువ లేకుండా చదువుకోగలిగితే మాత్రం ఆ రోజంతా కూడా మీరు చూస్తూ ఉండండి, మొహంలో దిగ్విజయ కళ, ఎక్కడికి వెళ్ళినా కార్యసిద్ధి, అద్భుతమైనటువంటి రాజయోగం. ఎక్కడికి వెళ్ళినా కూడా మన పని మనం అనుకున్న దానికన్నా కనీసం ఐదు నిమిషాల ముందైనా పూర్తి అయిపోవడం. ఇలాగా పనులు అవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడున్నటువంటి గ్రహస్థితుల్లో ఎవరికి పనులు అవ్వట్లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా కార్యసిద్ధి కోసం ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి. ముఖ్యంగా వివాహాది శుభ కార్యక్రమాలు తొందరగా ఇంటి ప పెళ్లి పనులన్నీ తొందర అవ్వాలి అంటే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆంజనేయ స్వామిని, మాఘమాసం చాలా పవిత్రమైన మాసం కాబట్టి చక్కగా ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ ఉండండి. తవలపాకు దండని స్వామివారికి సమర్పణ చేయండి. సింధూరార్చన పూజ చేసుకోండి. అప్పాలని మాలగా గుచ్చి స్వామివారి మెడలో వేయండి. చక్కగా స్వామివారు అన్ని రకాలుగా మనకి నీడలాగా రక్షణ ఇస్తాడు, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం కాబట్టి తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాసుల గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా నిర్గూఢమైన నిర్దిష్టమైన ఆర్థిక సౌజన్యంతో ఈ మంగళవారం అద్భుతంగా ఉండబోతోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఆంజనేయ స్వామిని మీరు హనుమాన్ చాలీసా పారాయణ కూర్చుని చక్కగా చదువుకోండి. మీరు సింధూరం బొట్టు పెట్టుకుని హనుమాన్ చాలీసా పారాయణ అధికంగా చదువుకోండి. ఆ పనులన్నీ వాటంతట అవే ముందుకు వెళ్తూ ఉంటాయి. అన్నింట విజయ పరంపర అవాప్తయ్యే విధంగా ఉంటుంది. ఈ విధంగా మేషరాశి వారికి ఆంజనేయ స్వామి ఆరాధన చాలా విశేషం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి వారికి చంద్రబలం నిగూఢమైంది, అద్భుతమైంది. ఈరోజు చంద్రబలంతో దూసుకుపోతారు. ఈరోజు ఆంజనేయ స్వామి ఆరాధన కనుక చక్కగా చేసుకోగలిగితే ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వృషభ రాశి వారికి కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా వృషభ రాశి వారికి చెప్పుకోదగ్గ ప్రధానమైన మార్పు ఏమిటయ్యా అంటే వృత్తిలో నైపుణ్యత పెరగడం. ఇది రానున్న కాలంలో ఇంకా రేపటి నుండి చాలా విశేషంగా కనబడుతుంది. ఆంజనేయ స్వామి ఆరాధన చేసి తమలపాకు దండని స్వామివారి మెడలో వేయండి, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావ తీవ్రత ఈరోజు అనారోగ్యానికి కారణమవుతుంది. ఇది మిథున రాశి వారికి చెప్పుకోదగ్గ సూచన. కాళ్ళు నొప్పులు, జలుబు, ఒళ్ళు నొప్పులు ఇత్యాదివన్నీ మిథున రాశి వారికి చేకూరుతాయి. అందువల్ల అష్టమ రవి ప్రభావం ఉన్నది కావున మిథున రాశి వారు చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని ఆంజనేయ స్వామి దండకాన్ని చదువుకోండి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం. ఇది ఆంజనేయ స్వామి దండకం. ఆ యొక్క ఆంజనేయ స్వామి దండకాన్ని ఒక మూడు సార్లు చదువుకుని సింధూరం బొట్టు పెట్టుకుని ఆంజనేయ స్వామి నమో భగవతే ఆంజనేయాయ అనుకుంటూ ఉండండి. ఎందుకంటే అష్టమరవి ప్రభావం తీవ్రత వల్ల మిథున రాశి వారికి కొంచెం అనారోగ్యం తీవ్రత అధికంగా ఉంటుంది. కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. కావున అవన్నీ కూడా స్వామివారి దయ వల్ల మీకు తొలగిపోయి ప్రశాంతంగా ఉంటుంది. వృత్తిలో మాత్రం మీకు కూడా మిథున రాశి వారికి రాబోయే కాలం అంతా మీ వృత్తి ఏదైతే మీరు ఉద్యోగం చేస్తున్నారో, వృత్తి చేస్తున్నారో మీకు ఆకాశాన్ని అంటే అంబరంలో సంబరాన్ని చూడబోతున్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి చంద్రబలం. చంద్రుడు తన యొక్క స్వక్షేత్రంలో చక్కగా సప్తమ స్థానంలో రవిని చూస్తూ ఉన్నటువంటి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. గురుబలం కూడా ఉన్నది. కాకపోతే రుణ విముక్తి జరగాలి ఈరోజు. మీరు ఎప్పటి నుండో తీరుద్దాం అనుకున్నటువంటి ఒక రుణం ఈరోజు ఆకస్మికంగా తీరిపోతుంది, విముక్తి జరుగుతుంది. ఇది కేవలం మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతంగా మీరు భావించి కృతజ్ఞతగా ఆంజనేయ స్వామి వారికి ఒక హస్తం అరటిపళ్ళు నైవేద్యం పెట్టి స్వామివారికి నమస్కారం చేసుకోండి. దీనివల్ల ఎప్పుడైతే మీరు ఆంజనేయ స్వామి వారికి హస్తం అరటిపళ్ళు పెట్టి చక్కగా స్వామికి నివేదన చేశారో రుణ విముక్తులు అవుతారు, అప్పుల బాధల నుండి బయటపడతారు, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి కొద్దిగా మానసిక ప్రశాంతత లేని రోజుగా, ఆకస్మికంగా మీరు పడేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల కొన్ని ఈ తీవ్రత పరిణామం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా చంద్రబలం అనేది ద్వాదశంలో ఉంది. ద్వాదశాధిపతి ద్వాదశంలో ఉన్నప్పుడు ఖర్చులు పెరుగుతాయి. అలాగే కొద్దిగా మానసిక ప్రశాంతత కూడా తగ్గుముఖం పడుతుంది. ఎంత కష్టపడినా ఎంత చేసినా గుర్తింపు ఉండట్లేదు అనేటువంటి మానసిక ప్రశాంతత లేని విధంగా ఉంటారు. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా పరమేశ్వరుడు మీ యందు అన్నింటా మంచే చేస్తున్నారు కావున ఖర్చులు పెరిగినా కూడా మీ ఆలోచన సరళి పటిష్టంగా ఉంటుంది సింహరాశి వారికి. కావున చక్కగా ఈరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసి అప్పాలని స్వామివారికి, ఆంజనేయ స్వామికి అప్పాల నివేదన చేస్తే మాత్రం అద్భుత వైభోగంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులకి సప్తమ రాహువు, సప్తమ శుక్రుడు, రాశిచక్రంలో కేతువు, ఈ మూడు గ్రహాలు ఈరోజు కొంచెం ఇబ్బంది పెడతాయనడంలో విశిష్టతగా చెప్పుకోవాలి. ధనపరమైనటువంటి ఇబ్బందులు పడతారు. ధనపరమైన ఇబ్బందులు అంటే మీకు తెలియకుండానే మీరు మధ్యవర్తిత్వం చేయవలసి ఉంటుంది. ఇది కొద్దిగా ఇబ్బంది కలిగించేటువంటి అంశం కన్యారాశి వారికి. కాకపోతే ఏకాదశ స్థాన చంద్రుడు చాలా అద్భుత రాజయోగాన్ని ఇస్తున్నారు కావున ఎవరైనా సరే అప్పు అడిగినా ఆ అప్పుకి మధ్యవర్తిత్వం ఉండమన్నా కన్యారాశి వారు మొహమాటం లేకుండా అయ్యా మేము ఉండలేమని నిగూఢంగా చెప్పేసేయండి. ఎందుకంటే ఈ యొక్క చంద్రుడు మళ్ళీ సింహరాశిలోకి వస్తా వచ్చినప్పుడు ఆ అప్పు తీసుకున్న వాళ్ళు కనబడకపోతే మీరు మధ్యలో ఉండి ఇబ్బంది పడాలి. ఎందుకంటే గ్రహస్థితి ప్రభావాన్ని బట్టే పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది కన్యారాశి వారికి. ఏ రాశి వారికైనా ఇంతే. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి శుభయోగాలు పొందడం కోసం ప్రశాంతతమైన జీవితంగా చంద్రబలం ఉన్నది కావున ఆంజనేయ స్వామి వారికి హనుమత్ బడబాలన స్తోత్ర పారాయణం చేయండి. శత్రువర్గం అంతా దూరం అవుతారు, అంతా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన తులారాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైన తీర్థయాత్రలు చేసే యోగం. ఇక్కడ తీర్థయాత్రలు చేసేటువంటి యోగం అంటే ఏమిటి అంటే, ఇక్కడ ఆకస్మికంగా ఎవరైనా సరే ప్రయాణానికి వెళ్తున్నారనుకోండి, ఏమండి మాతో పాటు వచ్చి ఆయన మిస్ అయ్యారు, అందువల్ల ఆయన రానంటున్నారు, టికెట్ ఉంది మీరు కూడా రండి అని అనుకోకుండా తులారాశిలో ఉన్న వాళ్ళని పిలుస్తారు. అనుకోకుండానే ఈ యొక్క తీర్థయాత్ర చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఖర్చు అధికంగా ఉంటుంది. అందువల్ల దశమ కేంద్రంలో ఉన్నటువంటి చంద్రబలం వల్ల ఈ తులారాశి వారికి ఈ యోగం ఈరోజు అనుకోకుండా వచ్చింది. ఈ యొక్క యోగాన్ని వినియోగించుకోండి, మీకు అంత మనశ్శాంతిగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి అన్ని రకాలుగా కూడా అష్టమ స్థానంలో ఉన్న కుజ తీవ్రత వల్ల కొన్ని కొన్ని పనులు అడ్డంకులుగా మారతాయి. మనస్సు ఏం చెప్తుంది? ఆ వ్యక్తి అవసరాన్ని చూపిస్తుంది, కానీ గ్రహస్థితి ఏం చేస్తుంది? అవసరానికి అడ్డుగోడ పెడుతుంది. కందుల్ని కేజీంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రంతో సహా మీరు ఏదైనా మీ ఇంటి పురోహితుల వారికి గనక దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ఈ మంగళవారం వివాహాది ప్రతిబంధక దోషాలు, విద్యా ప్రతిబంధక దోషాలు, గ్రహ ప్రతిబంధక దోషాలు పూర్తిగా తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటారు వృశ్చిక రాశి వారు. కందుల దానం చేస్తూ హనుమాన్ చాలీసా పారాయణ ఒక పదకొండు సార్లు కనుక చేసుకోగలిగితే, ఆంజనేయ స్వామి వారికి ఐదు అరటిపళ్ళను నివేదనగా చేయగలిగితే ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా అష్టమ చంద్రదోషం మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి సందర్భం, అనారోగ్య కారకత్వం. అందువల్ల ప్రధానమైంది అష్టమ చంద్రదోషం ఉన్నది కావున మీరు చేయవలసింది ఈ మంగళవారం నాడు మీరు చక్కనైనటువంటి ఒక ఐదు కొబ్బరికాయలు తీసుకుని ఐదు కొబ్బరికాయలు కొట్టి ఆ ఐదు కొబ్బరికాయల్లో బెల్లం ముక్కలు వేసి ఆంజనేయ స్వామికి నివేదన చేసి ఒక హస్తం అరటిపళ్ళు కూడా పెట్టండి. ఎందుకంటే ఐదు కొబ్బరికాయలు కొట్టడం వల్ల మీకు మనస్సు ప్రశాంతంగా ఉంటుంది ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేస్తూ. అలాగే ఆంజనేయ స్వామి వారి యొక్క దండకాన్ని అధికంగా చదవండి. అలాగే హనుమాన్ చాలీసాన్ని చదవండి. దీనివల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు ఆ యొక్క కార్యసిద్ధి, విశేష యోగ్యం, చంద్రబలం పెరిగి అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టినటువంటి మకర రాశి జాతకులందరికీ కూడా ఈ మంగళవారం చతుర్దశి చాలా చాలా విశేషమైంది, చాలా విశేషమైంది. ఇది చెప్పుకోదగ్గ విశేషం. ఏమిటయ్యా చెప్పుకోదగ్గ విశేషం అంటే, వీరు పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి వీళ్ళ గుమ్మం ముందు వాలుతుంది. ఇదే విశేషం. అసలు ఒక వ్యక్తికి ఒక లక్ష రూపాయలు ఇచ్చారు. అసలు రెండు వేల పద్దెనిమిదో ఆ సమయంలో ఏలినాటి శని సమయంలో ఇచ్చారు. ఆ వ్యక్తి ఆ రోజు నుండి కనపడలేదు. ఆ లక్ష రూపాయలకి ఆరు లక్షల అప్పు అయిపోయింది. చెప్పుకోలేము, మానలేము, వడ్డీ కట్టలేము, ఏం చేయాలో తెలియదు. ఇది మకర రాశి వారికి చాలా నిగూఢమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నటువంటి వ్యక్తి పరిస్థితికి అవతల వ్యక్తి వచ్చి అనుకోకుండా ఆ రూపాయి ఇచ్చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో అదే జరుగుతుంది మకర రాశి వారికి. సప్తమస్థ చంద్రుడు, రాశిచక్రంలో రవి బుధులు కలిసి అద్భుత నష్టద్రవ్య ఆగమనాన్ని మకర రాశి వారికి ఇవ్వబోతున్నారు గురుబలంతో. అందువల్ల చక్కనైనటువంటి శుభ సంకేతాలు లభించడం కోసం ఆంజనేయ స్వామి ఆరాధన కూడా చేస్తే మీకు ఇంకా ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన కుంభరాశి వారికి బాధ్యతలు, బంధుత్వాలు, కొత్త కొత్త విధానాలు, ఆర్థిక సౌజన్యాలు ఒకటి కాదు రెండు కాదు అన్ని శుభాలుగా ఉండేటువంటి రోజులు మొదలయ్యాయి. కుంభరాశి వారికి పనులన్నీ కూడా నత్త నడక మీద వెళ్ళినప్పటికీ కూడా కార్యసిద్ధి మాత్రం ఆగదు. ఆ ఏ ఎంత లేట్ అయినా తాబేలు కుందేలు కథలాగా తాబేలు ఆలస్యంగా వెళ్ళి విజయం సాధిస్తుంది, కుందేలు తొందరగా వెళ్ళి ఓటమి చూస్తుంది. అలాగే ఈ ఇక్కడ కుంభరాశి వారు కూడా తాబేల్లా నెమ్మదిగా వెళ్తున్నప్పటికీ పనులన్నీ కూడా చిట్టచివరి విజయానికి సంకేతంగా మారతాయి. ఇది కుంభరాశి వారి యొక్క అనుగ్రహం. అందువల్ల కుంభరాశి వారికి ప్రధానమైనది ఏమిటంటే ఆంజనేయ స్వామి ఆరాధన చేస్తూ కందుల్ని ఎరుపు రంగు వస్త్రంతో కేజీంపావు కందుల్ని ఎరుపు రంగు వస్త్రంతో కనుక ఇవ్వగలిగితే అద్భుతమైనటువంటి రాజయోగాలు తప్పనిసరిగా వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన మీనరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశిష్టమైన నిగూఢమైన ఆర్థికపరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడడానికి కందులు కేజీంపావు కొనుక్కుని చక్కగా ఒక బ్రాహ్మణ పండితుడికి ఎరుపు రంగు వస్త్రద్వై తాంబూలంతో సహా గురుదక్షిణ ఇవ్వగలిగితే మాత్రం అర్ధాష్టమ కుజప్రభావ దోషం తీవ్రత తగ్గి ప్రభావవంతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. పంచమచంద్రుడు అద్భుతంగా ఉన్నారు. ఏకాదశ రవిస్థానం మీద చంద్రబలం ఉండడం వల్ల ఆకస్మిక ధనలాభ సూచన కూడా ఉన్నది. కాకపోతే దీనికి ప్రతిబంధకం అనేది కుజుడు చాలా ఇబ్బంది పెడుతున్నారు. కావున కందుల్ని దక్షిణతో సహా దానమిస్తే అన్నింటా యోగవంతమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సతతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే నీతః ప్రణతస్మృతాన్ సాంగాయే సపరవారాయే సవాహనాయే సాయుధాయే సశక్తిగాయే సర్వనారాయణీ దేవతాయే నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మాఘశుక్ల చతుర్దశి చాలా చాలా విశేషమైనటువంటి ఇటువంటి రోజుని సర్వనారాయణీ స్వరూపమైనటువంటి గౌరీదేవి ఆరాధన ప్రతి ఒక్క ముత్తైదువు చేసుకోవాలి. గౌరవర్ణములో ఉన్నటువంటి అమ్మవారి కావున గౌరీ అనేటువంటి నామధేయం వచ్చింది. ఇక్కడ గౌరీదేవి ఆరాధన చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయంటే, గౌరీదేవి ఆరాధన చేసేటువంటి ఆ ముత్తైదువు భర్త ఆయుష్ పెరుగుతుంది. గౌరీదేవి ఆరాధన చేసిన ముత్తైదువు యొక్క పిల్లలు చదువుల్లోని ఆటపాటల్లోని వృద్ధిలోకి వెళ్తారు. అంటే ఆ యొక్క గౌరీదేవి ఆరాధన స్త్రీలకి బాడీ యాక్టివ్నెస్తో పాటు మెంటల్లీ యాక్టివ్నెస్ అనేది అధికంగా ఇస్తుంది. అంటే ఇక్కడ గౌరీదేవి ఆరాధన చేయడం అనేది ముత్తైదువుల యొక్క ప్రధాన ఉద్దేశ కర్తవ్యం. ప్రతి మంగళవారం గౌరీ ఆరాధన ఖచ్చితంగా చేయాలి. కాకపోతే ఇలాంటి చతుర్దశితో కూడినటువంటి శుక్లపక్షంలో ఆ యొక్క చంద్రుడు పూర్ణచంద్రుడిగా ఉన్న సమయంలో అమ్మవారికి ప్రీతికరమైనటువంటి గౌరీదేవి ఆరాధన చేసి నవవిధ పాక వంటలు మహానివేదన చేయడం వల్ల ఆ యొక్క ముత్తైదువులు దీర్ఘ సుమంగళిగా నిండు ముత్తైదువుగా ఉంటారు. అందువల్ల గౌరీదేవి ఆరాధన అనేది ఈరోజు స్త్రీలు కనుక చేసుకుని ఆ యొక్క అక్షతల్ని అత్తమామల చేత భర్త చేత ఆ యొక్క ఆశీర్వచన రూపంలో చేసి ఆ ఇంటి పురోహితుల వారికి తగు దక్షిణ తాంబూలాది సత్కార్యములు చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం సర్వమంగళ నారాయణ స్వరూపంగా దీర్ఘ సుమంగళి తత్వాన్ని ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్క ముత్తైదువు ఈరోజు గౌరీదేవి ఆరాధన చేయండి. అన్నింట శుభం సంకేతంగా ఉండి నిండు ముత్తైదువుగా ఉండే యోగ్యాన్ని అమ్మవారు ఇస్తుంది.
ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని తెలుసుకున్నాం. రేపు చాలా చాలా విశేషమైన మహామాఘి అనేటువంటి మాఘ పౌర్ణమి మహాపర్వదినం. రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుంటూ రేపు విశేషాలని రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చెప్పుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.